రాష్ట్రంలో పదిహేడు కరోనా కేసులు నమోదు. విశాఖపట్నంలో అత్యధికంగా పది పాజిటివ్ కేసులు. రాష్ట్రంలో పదిహేడు కరోనా కేసులు నమోదయ్యాయి. విశాఖపట్నంలో పది, గుంటూరులో రెండు, కృష్ణాలో రెండు, అదేవిధంగా ఎన్టీఆర్లో రెండు, అనకాపల్లిలో ఒకటి చొప్పున కేసులు నమోదైన వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. కోవిడ్ కొత్త వేరియంట్ జేఎన్ వన్ తొలి నుంచి కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో అధికంగా కేసులు నమోదవుతున్నాయి. ఈ ప్రాంత వాసులను పనుల కోసం వివిధ ప్రాంతాలకు వలస వెళ్తూ ఉంటారు. దీంతో వారు పనిచేస్తున్న చోట కోవిడ్ సోకినప్పటికీ వారి ఆధార్ కార్డు ఆధారంగా వివరాలు నమోదు చేస్తే విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, మన్యం జిల్లాలే వస్తాయి. దీని ఆధారంగానే వైద్య ఆరోగ్య శాఖ హెల్త్ బులెటిన్ అయితే జారీ చేస్తుంది. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలోనే కరోనా కేసులు అధికంగా ఉన్నట్లు ఇక్కడ నమోదవుతున్నాయన్నమాట. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే చికిత్స అనంతరం ఎలాంటి వరి లేకుండా రికవరీ అవుతున్నట్లయితే చెప్తున్నారు. ఈ కారణంగా ఇప్పటి వరకు ఎలాంటి మరణాలు సంభవించకపోవడంతో ప్రజలు లైట్గా తీసుకుంటున్నారన్నమాట. కరోనా నిబంధనలు అయిన మాస్క్ ధరించడం, రద్దీ ప్రాంతాల్లో దూరం పాటించడం, శానిటైజర్ వాడటం వంటివి కనీస జాగ్రత్తలు పాటించకపోవడం వల్లే రాష్ట్రంలో కరోనా కేసుల సంఖ్య పెరుగుతుందని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ అయితే చెప్తూ ఉంది. సో ఈ విధంగా ఇప్పటి వరకు రాష్ట్రంలో పలు జిల్లాల్లో నూట ఇరవై తొమ్మిది కరోనా కేసులు నమోదైనాయి. ఇందులో అత్యధిక శాతం కేసులు ఇంటి వద్దనే చికిత్స కోరుకుంటున్నారన్నమాట తీసుకొని. సో ఇది ఈ రోజు కరోనాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.